Hi bro, ఎవరు ఫ్యాన్ మీరు?
hi. నేను Pawan Kalyan ఫ్యాన్ అండి.
Pawan Kalyan ఫ్యానా?
హ్మ్.
సరే, ఈ మధ్య మెగా ఫ్యాన్స్కి అల్లు ఫ్యాన్స్కి బాగా గొడవ అవుతుంది, దాని గురించి ఏం మాట్లాడతారా?
ఆహ్, నేనేం చెప్తానంటే వాళ్ళిద్దరూ కూడా గొడవ పడకుండా కలిసిమెలిసి ఉండాలని.
ఉమ్. ఆ.
ఆహ్, ఫ్యాన్స్ గూడా మీ
ఇప్పుడు ఏమంటున్నారంటే ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ ఇంకా allu arjun కట్అవుట్లు కూడా పెట్టం మేము, ఆయన అంటే మాకు ఇష్టం లేదు, నెగిటివ్గా మాట్లాడుతున్నారు ప్రతి విషయం అంటున్నాడు. దాని గురించి మీరు ఏమంటారు?
అంతా నెగటివిటీ మాట్లాడారు.
ఉమ్, ఉమ్,
అందరూ ఒకటేనండి. ఫ్యాన్స్ ఫ్యాన్స్ కూడా ఒకటే చెప్తున్నా ఫ్యాన్స్ కూడా.
ఉమ్,
ఫ్యాన్స్ ఎవరు కూడా గొడవ పడకండి.
ఉమ్,
మీ మీరు అభిమానం మీరు అభిమానం ఆళ్ళు కాదనరు.
ఉమ్.
వీళ్ళందరూ ఒకటే.
అంటే వాళ్ళందరూ ఒకటే అంటారు మీరు.
హ్మ్.
ఆ, కానీ మరి ఈ విషయంలో మరి సినిమా ఒకటి పుష్ప టూ ఉంది కదా, ఈ గొడవల వల్లే అది డిలే అయిందని అంటున్నారు అందరూ.
అవును. పోస్ట్‌పోన్ అయింది.
ఈ గొడవల వల్లేనా?
వార్తల్లో కూడా చూసా. అవునవును.
ఈ గొడవలేనా?
ఏ గొడవలు.
ఏది మన పవన్ కళ్యాణ్ గారి ఆ?
ఆ! ఆ! అవునవును.
ఉమ్, దాని గురించి మీరేమంటారు? పవన్ కళ్యాణ్ గారు,
హ్మ్. సరే, ఎవరు తప్పంటారు?
Pawan Kalyan
పవన్ కళ్యాణ్ దా? ప- allu arjun దా?
ఆహా! allu arjun గారిదండి.
ఆ?
allu arjun గారు.
ఉమ్, allu arjun గారిదే తప్పు అయితే.
అవునండి.
మరి వాళ్ళిద్దరూ ఒకటే అయ్యే ఛాన్స్ ఉందా లేదా?
ఆ! హండ్రెడ్ పర్సెంట్.
ఇక గొడవ జరుగుతుంది కదా, మరి allu arjun గారిదే తప్పు అంటున్నారు మీరు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఏపీలో ఈ సినిమా రిలీజ్ అవుతుందా అవదా?
పుష్ప పుష్ప పార్ట్ వన్ ఎంత సక్సెస్ అందుకుంది, ఎంత సూపర్ హిట్ అయిందో అందరికీ తెలిసిందే.
ఉమ్,
ఆ పార్ట్ టూ కూడా వచ్చి అంతే సక్సెస్ అవ్వాలి, అంతే సూపర్ హిట్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్.
అలాగే ఆహ్, అవ్వ అవుతది.
ఏపీలో రిలీజ్ అవుద్ది అంటారు.
అవ్వాలి కూడా అవుతది.
మరి పవన్ కళ్యాణ్కి నెగిటివ్గా మాట్లాడుతున్నారు కదా allu arjun, ఆయనకు సపోర్ట్ చేయలేదు కదా, మనం గెలిచినప్పుడు కూడా ఇంటికి వెళ్ళలేదు.
ఏమో అది అంతగా ఇంకా చూడాలి ఇంకా మరి వాళ్ళిద్దరు కలుసుకోవాలి.
ఉమ్,
తర్వాత కలిసిపోయి ఉండాలి.
ఓకే. ఫైనల్‌గా ఫ్యాన్స్‌కి ఏం చెప్తారు బ్రో?
ఫ్యాన్స్‌కి ఒకటే చెప్తాను.
ఆ!
మీ ఫ్యాన్స్ కూడా మీరెవరు కూడా వాళ్ళ మీ అభిమానాన్ని వాళ్ళు కాదనరు.
ఆ!
మీ అభిమానం మీకుంటుంది.
ఉమ్.
ఎప్పటినుంచో అన్ని సినిమాలు చూసి మీరందరూ ఫ్యాన్స్ అందరూ కూడా చిన్నప్పటి నుంచి కూడా చూసి పెరిగుంటారు. ఆల్ ఆల్ వాళ్ళ అభిమానం అందరిని కూడా.
హ్మ్.
మీరు allu arjun ఫ్యాన్స్ అయ్యుండొచ్చు. వాళ్ళందరూ ఒకటే అయ్యుండొచ్చు.
ఓకే.
కాకపోతే వాళ్ళిద్దరూ వాళ్ళందరూ కూడా ఒకటే ఫ్యామిలీ.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ అందరూ బావుంటారు.
హ్మ్.
మీరు కూడా ఎప్పుడు కూడా మీలో మీరు గొడవ పడకుండా మీరందరూ బావుండాలి.
Okay. Thank you.
వాళ్ళందరూ ఒకటే.
Thank you.
Okay thank you bro.